హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుని. ఈరోజు అయితే అస్సలు వాతావరణం చూడండి ఎట్లా ఉందో, మొత్తం కూడా మబ్బు మబ్బుగా ఉంది, వర్షం పడేటట్టు ఉంది. అస్సలు ఎంత మబ్బుగా ఉంది అసలు కనిపించట్లేదు, ఇటు నుంచి అయితే కనిపిస్తుంది. ఓకే, ఇంత మబ్బుగా ఉంది మొత్తం కూడా వాతావరణం అంతా. అగోండి చాలా మబ్బుగా ఉంది. ఇంకా అందుకని నేనైతే మా ఆయన మా బావకైతే పకోడీ చేయమని చెప్పాను. ఇంక మా బావ అయితే నా కోసం అయితే పకోడీ చేస్తున్నాడు. వేడి వేడిగా మనమైతే పకోడీ లాగించేద్దాం, వచ్చేయండి. బావా లోపల చేస్తాం బయట చేద్దామా?
బయటే, లోపలంటే వేడి ఉంటుంది కదా, గ్యాస్ బయటికి తీసుకొచ్చేస్తే అయిపోతుంది.
లోపల వేడి ఉంటుందనా? సరేలే అయితే. కొత్తిమీర కావాలి, శనగపిండి.
ఉందిగా కొత్తిమీర. కొత్తిమీర నువ్వు బాను ఏం చేయాలంటే ఈసారి చేసుకోవాలంటే ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. ఇందులో కొద్ది కొత్తిమీర వేసుకొని, అలాగే పచ్చిమిరప వేసుకొని, కారం పసుపు ఇవన్నీ వేసి ఇలా కలబెట్టుకోవాలి, కలిపేయాలి మొత్తం. మొత్తం ఇలా కలుపుకొని తర్వాత ఇది శనగపిండి ఉంది కదా, శనగపిండి దాంట్లో వేసుకోవాలి. వేసుకొని నీళ్ళు తగినంత నీళ్ళు వేసుకోవాలి.
ఓకే,
బండి తప్ప తప్ప ఆగురా, కొన్ని నీళ్ళు పోయి బాను.
అట్లా కలబెట్టుకోవాలా? ఈసారి నేను ట్రై చేస్తా, ఓకేనా? ఎప్పుడైనా
చెయ్యి.
బావ గాలి వస్తుందేమో బాబా, మనం అలా ఏదో అడ్డు పెట్టుకుంటే మంచిదేమో అనిపిస్తుంది.
మరి ఏం కాదు, గాలి వస్తుంది, ఏం కాదులే.
సరేలే అయితే.
ఫస్ట్ నూనె బాగా మరగనిచ్చుకొని
చైర్ కాడ కూర్చుంటే లేకపోతే.
చేరుతా ఉంది అన్నది.
సరేలే అయితే.
గట్టిగా ఉంది, గట్టిగా ఉండాలి ఇట్లా. కానీ కొంచెం గట్టిగా ఉంటే బాగుండేది, కొంచెం నీళ్ళు ఎక్కువ వేసేసి ఇట్లా పట్టుకొని, ఓకేనా?
బావా
మన సబ్స్క్రైబర్లు చెప్పు, ఇలా చేయమని చెప్పు. వాళ్ళకి కూడా వాళ్ళ వైఫ్కి బాగా పని చేస్తారు, వాళ్ళ భార్యకి చేసి పెడతారు వాళ్ళు కూడా.
తిప్పుతున్నావా బావా?
అడుగు అంటుకుపోతుంది కదా బాను.
అవునవును.
చాలా లేట్ చేసిన వాన వాన పడ.
ఇగో ఫ్రెండ్స్, ఇగో వాన అయితే ఇప్పుడు పడుతుంది. ఇదిగోండి చూడండి, ఇప్పుడే స్టార్ట్ అయింది వాన అయితే. ఏందయ్యా, వాన పడుతుందా? పడని పడని. ఇంక ఇక్కడైతే వేడి వేడికి మేమైతే పకోడీ వేసుకొని తింటున్నాము. అబ్బా భలే వస్తుంది బాబా.
వాన పడ నువ్వు అనుకున్నావు కదా తినాలి, వాన పడేటట్టు ఉంది అన్నావు, వాన పడతాను.
అవు.
<laughs> ఈ క్లైమేట్ బాగా కలిసి వచ్చింది వేడి వేడిగా ఇప్పుడు వాన.
వాసనకి బాగుంది.
వాన వస్తుంది నాన్న, వాన.
ఇంకెంతసేపు బాబా ఇట్లా?
అవి బాగా వేగని కొంచెం కలర్ చేంజ్ అయితే తీసారు. కొంచెం కలర్ చేంజ్ అయితే తీసారు.
సరే, వాన అయితే ఫుల్ పడుతుందండి. ఇవ్వండి సరే. అబ్బా ఇప్పుడే స్టార్ట్ అయింది వాన. తేజ్ అయితే ఎట్లా చూస్తున్నాడు చూడండి. నాన్న ఏం పడుతుంది తేజు? వాన పడుతుందా? అవునా, సరే.
ఎటు బాగా గ్యాస్ తగ్గింది అటా ఇటా?
అటు.
తగ్గట్లేదు మరి.
తగ్గుతుంది.
అది దేనా అనుకుంటుంది మాడిపోతుంది.
అవు అవు.
కొంచెం మాడింది కదా, ఆ గ్యాస్ వల్లే తగ్గించేలోపు. తేజు లే నువ్వు.
కొంచెం మరి అంత ఎక్కువ మారలేదు లే, లైట్గా అట్లా ఇప్పుడిప్పుడే మారడానికి స్టార్ట్ అయింది. బాగానే వచ్చింది కదా?
బాగుంది.
మరి ఇంక అంతే మరి పకోడీ అంటే ఇంక అట్లానే చేస్తారు. ఇంకా చేస్తారు. నాకు వచ్చినది నేను చేస్తాను. ఓన్లీ నేను వేసేది. ఏంది బానిది పకోడీ అంటే బజ్జీలు అవుతున్నాయి కదా. నాన్న బాగుందా?
ఎవరు చేశారమ్మా? ఎవరు చేశారే?
ఆ?
వేసేసాడు, బాగా వేసేసాడు.
నువ్వంతగా కాదు. బాబు ఇందాక మాడిపోయావు, నీ బాగా వచ్చాయి బాబా. ఆ?
మరి మాట్లాడండి. అవును బాను, ఎంత అలా చూసుకోకుండా లేట్ చేసేసాను కదా, అందుకనే మాడిపోయినాయి. వర్షం పడింది కదా, ఎంత అలా బట్టలు తీయడానికి వెళ్ళినప్పుడు లేట్ అయింది.
ఓకే, ఇవి బాగా వచ్చాయి కదా, తేజు కూడా తింటారు ఇట్లయితే.
బాగా వచ్చాయి.
ఇందాకైతే మరి ఎర్ర నల్లగైనాయి అవి.
ఇది చాలా అయ్యేటట్టు పకోడీ.
బాబా ఎంత తెచ్చావు బాబా పిండి?
నేనా? నేను పావు కిలో తీసుకొచ్చిన.
పావు కిలో? ఏ కొంచెమే అవుతుంది అదిగో, చాలా అవ్వదులే.
ఇంకొక ట్రిప్కి అయిపోద్ది.
ఇంకొక ట్రిప్కి అయిపోయిద్దా?
వద్దా? అప్పుడే అయిపోతుంది, అందుకు పోతుంది ఒకదానికి ఒకటి.
కొంచెం వస్తే ఇంకా కొంచెం వేసేస్తే ఇంకొకసారి అయిపోయినట్టు లాస్ట్.
ఇంకొకసారికి వచ్చిద్దా? ఇంత కష్టపడుతున్నా బాబా నా కోసము.
ప్రేమతోనే చేస్తారు ఎవరైనా.
అయిపోయిందా బాబా? లాస్ట్ ఇంకదేనా?
లాస్ట్ అంతా
సాధించాము ఎలాగైనా.
కడుగుతాం.
ఓకే, చేయి కడుక్కోబోతావా? వాన పడ్డది చూడు, వాన.
మళ్ళీ వచ్చేటట్టుంది వాడిని. బాగా బాగా ఇక్కడ కాదు కడిగేది తెలుసా, అక్కడ కడగాలి, అక్కడ కడగాలి బాగా, కానీ ఇక్కడ కడిగే
ఆహా అది thanks బాబా, చేస్తే అలాగే మా కోసం.
ఏదేమి సాధించా, అయిపోయింది.
లాస్టా?
ఏందో బజ్జీలు వచ్చినట్టు వచ్చినాయి, ఆలుగడ్డ బజ్జీలాగా. నేను పకోడీ అనుకుంటే ఆలుగడ్డ కుదరలే, కానీ బాగున్నాయిలే.
అవును, కలర్ బాగొచ్చింది కదా.
కలర్ బాగుంది. అయిపోయింది బాగా చెప్పు.
అయిపోయిందా? లాస్ట్ బాబా ఇంకదేనా?
అయిపోయింది.
గ్యాస్ కట్టేస్తావా? చాలా వచ్చింది బాబా. ఎంత పిండి బాబా తెచ్చావు? ఎంతది?
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఇప్పుడు ఏంటంటే పకోడీ చేయమని చెప్పిందండి. అంటే ఎప్పటి నుంచో అడుగుతుంది, కానీ నేను ఎప్పటి నుంచో చేస్తాను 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 అని చెప్పి అట్లానే వదిలేస్తున్నా, ఏదో ఒక పని మీద పడిపోయి చేయకుండా ఉన్నాను. ఈరోజు ఎందుకో నేను ఖాళీగా ఉన్నాను, ఈరోజు డ్యూటీ లేదు, ఇంటికాడే ఉన్నాను. అందుకని నేను పకోడీ అయితే చేయడం అయిందండి. ఇదిగోండి పకోడీ. ఇప్పుడైతే నేను ఈ పకోడీ ఇప్పుడు మా వైఫ్ని అడిగి ఎలాగుందో కనుక్కొని టేస్ట్ చూసి చెప్పమంటాను, సరేనా? చూస్తూ ఉండండి. భాను ఎలా ఉంది చెప్పు.
బాగుంది,
బాగుందా నాన్న? తిన్నావా నువ్వు కూడా తేజ్ బాబు?
సూపర్. పెట్టుకున్నా.
Thank you చెప్పేదా అలా ఆడుకుంటున్నా.
సో ఫ్రెండ్స్, ఇది ఇయాల్టి వీడియో. ఇది ఫ్రెండ్స్ పకోడీ చేయమనింది, నేను చేశాను.
Thanks బావా.
Okay, thanks.
<laughs> It's okay అన్నారు బావా.
నాకు రాదు కదా ఇంగ్లీష్.
సరే.
సరే ఫ్రెండ్స్, ఇది ఇయాల్టి వీడియో. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీకు నచ్చిన కామెంట్.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మీకు మన వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అలాగే మన వీడియోస్ అనేవి తొందరగా రీచ్ అవుతాయి. వీడియో అయితే ఇది friends. So bye.
Bye.
Bye.